ఎమ్మెల్యే కావాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ కావాలట. అగో ఏ నియోజకవర్గానికన్నా ఎమ్మెల్యే కావాలంటే అక్కడ ప్రజలు ఓట్లేయాలి, ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు నటించాలి. కానీ అట్లా చేయకుండా పరీక్షలు రాస్తే ఎమ్మెల్యే అవుడేందే బాలన్న అంటే ఏమో మరి ఏపీ సీఎం చంద్రాల సారు చెప్పేది కూడా ఇనుండ్రి. అయ్యా నారా చంద్రాల సారు, మీ నరకుడు సురువు చేయండ్రి.
నేను ఎమ్మెల్యే కావాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలి. నేను ఎప్పుడూ స్టూడెంట్గా హ్యాపీగా తిరుగుతూ ఉండేవాడిని. సెకండ్ ర్యాంక్ నాది.
సెకండ్ ర్యాంకు కొట్టినందుకే మీరు ఎమ్మెల్యే అయినా అంటారు. మరి అప్పట్లో అంత మంచి స్టూడెంట్గా ఉన్న మీరు రాజకీయంలోకి ఎందుకు వచ్చిర్రో ఆ ముచ్చట కూడా చెప్పుండ్రి.
నేను ఆలోచించింది, నేను కానీ రాజకీయాలకు వస్తే ఐఏఎస్ ఆఫీసర్ని కంట్రోల్ చేసే శక్తి నాకు వస్తుందని చెప్పి నేను ఆలోచించాను. That was my vision.
I A S అధికారులను అంటే జిల్లా కలెక్టర్లను కంట్రోల్ చేస్తేందుకు అప్పట్లోనే విజన్తోని ఉన్నారంటే మీరు మామూలు ముందు చూపు కలిగిన ముఖ్యమంత్రి కాదు సారు, తోపు తురుం దార్కారి ముఖ్యమంత్రి. మీరు ఇట్లా చెప్తుంటే కొందరికి ఎట్లా అర్థమవుతున్నదంటే తమరు కామన్ పబ్లిక్ కష్టాలు వాపేందుకు అధికారంలోకి రాలేదేమో, కేవలం కలెక్టర్లను కట్టడి చేస్తేందుకు వచ్చిండ్రేమో అనిపిస్తున్నది. అందుకే నా సారు కలెక్టర్లు మీరు చెప్పినట్టే ఇంటుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు మూడు మాటల ముఖ్యమంత్రి అయినా కూడా ఏపీలో ఇప్పటికీ ఎల్లే గొంగడి ఏడున్నదంటే వేసిన దగ్గరనే ఉన్నదన్నట్టు ఉన్నదంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.